హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫంక్షన్ స్టైల్లో బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. సో చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఫంక్షన్స్లో మనం తింటూ ఉంటాం కదా, సేమ్ అదే టేస్ట్ అనేది అదే స్ట్రక్చర్ అనేది వస్తుంది. సో మీరు కూడా ఎలా తయారు చేసుకోవాలో చూసి తయారు చేసేసుకోండి. సో ముందుగా నేను బెండకాయలు అనేది పావు కిలో తీసుకున్నాను. ఇలా స్లైసెస్లో కట్ చేసి తీసుకున్నానండి. మీరు కూడా అలాగే చేసి తీసుకోండి. అలా చేయడం వల్ల బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇది నేను బాగా వాష్ చేసుకుని ఆరబెట్టి కట్ చేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి కట్ చేసుకున్న తర్వాత కూడా మనం ఆరబెట్టుకోవాలి. సో ఇలా పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది అనమాట. నేను పావు కిలో తీసుకున్నాను. ఇందులోకి ఒక అర టీ స్పూన్ వచ్చేసి పసుపు తీసుకున్నాను. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి సాల్ట్ అండి. ఇది ఒక అర టీ స్పూన్ మనం టేస్ట్ తగ్గట్టు తీసుకోవాలి. సాల్ట్ అనేది ఎక్కువైతే బాగోదు అనమాట ఫ్రైలో. సో నెక్స్ట్ గరం మసాలాని చిటికెడు తీసుకున్నానండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇంగువ అండి. ఇంగు కూడా అది మీరు యాడ్ చేసుకుంటే చేసుకోవచ్చు, లేదంటే లేదు. కొంచెం చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి రెండు టీ స్పూన్లు కారం తీసుకున్నాను. ఇది కారం కొంచెం ఎక్కువ తీసుకున్నా బాగానే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి నేను ధనియాలు జీలకర్ర వేయించిన పొడి అండి ఇది, అది కూడా తీసుకున్నాను. సో ఆ టేస్ట్ అనేది ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట ఈ ఫ్రైకి. నెక్స్ట్ కొత్తిమీర కరివేపాకు ఇలా తరిగి తీసుకున్నానండి. మరి ఫలంగా తీసుకోకూడదు, తరిగి తీసుకుంటే బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి పావు కిలోకి ఐదు టీ స్పూన్ల శనగపిండి ఏదైనా తీసుకున్నానండి. సో మరి ఎక్కువగా తీసుకోకూడదు. సో బియ్యం పిండి అండి, కొంచెం క్రంచీగా రావడం కోసం బియ్యం పిండి రెండు స్పూన్లు తీసుకున్నాను. సో నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి వేరే స్పెషల్ అండి. అది ఆ ఇంగ్రీడియంట్ వేయటం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయి. ఉప్మా రవ్వ తీసుకున్నానండి. ఒక టీ స్పూన్ కానీ లేక టీ స్పూన్నర కానీ ఉప్మా రవ్వ తీసుకున్నాను. చాలా బాగా క్రిస్పీగా ఇస్తుంది. ఎక్కువసేపు మనకు క్రిస్పీగా ఉంటుంది అనమాట. ఆయిల్ కూడా తక్కువ పీలుస్తుంది. సో ఆనియన్ అండి, ఆనియన్ ఎక్కువ నిల్వ ఉండాలి అనుకుంటే మీరు ఆనియన్ స్కిప్ చేయొచ్చు. లేదు అంటే ఇంకా టేస్ట్ బాగుండాలి అంటే ఆనియన్ కట్ చేసి తీసుకోండి ఇలాగా స్లైస్ స్లైసెస్ లాగా. మరి చిన్న ముక్కలు తరుగుకోవద్దు. సో ఇది బాగా ఫింగర్స్తో ఇలాగ మొత్తం అన్ని పిండి అంతా బాగా పట్టేటట్టు కలుపుకోండి, మరి అదుముతూ కలపొద్దు. సో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి. చూసారు కదండి, నేను ఎక్కువ వాటర్ యాడ్ చేయలేదు, కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఎక్కువ వాటర్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది అనమాట. సో మీకు ఆయిల్ పీల్చకుండా ఉండాలంటే ఇలా పిండి పొడి పొడిగా కలుపుకోండి. సో మరి కొంచెం ఎక్కువగా మీకు పిండి ఒక పలుచగా అయింది అనిపిస్తే మీరు కొంచెం బియ్యం పిండి తీసుకోవచ్చు. సో ఆయిల్ అనేది హీట్ చేసుకోండి. బాగా హీట్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టాక మనం ఇలా ఒక్కొక్కటి స్లైసెస్ అన్ని వేసుకోవాలి. సో ఈవెన్గా బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. సో చూసారు కదండి, బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసరికి చూసి తీసేసుకోవాలండి. మరీ ఎక్కువ కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచితే అది మాడిగా ఉంటుంది, బాగోదు తినటానికి. సో ఈవెన్గా అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మనం వేసేటప్పుడు ఒక్కొక్కటి స్లోగా అలా వేస్తే బాగుంటుందండి. మరి ముద్దు ముద్దుగా వేస్తూ ఉంటే అది బాగా అంత తింటే తినేటప్పుడు మరీ ముద్దగా అనిపిస్తుంది, ఉడకటానికి కూడా టైం పడుతుంది అనమాట. సో ఒక్కొక్క బెండకాయ స్లైసెస్ అనేది అలా వేరువేరుగా వేసుకుంటే బాగుంటుంది. సో నెక్స్ట్ అవి అయిపోయిన వెంటనే మన కరివేపాకు కూడా ఇలాగ ఆయిల్ ఫ్రై చేసి తీసుకుంటే టేస్ట్ ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో క్రిస్పీగా బాగుంటుంది అనమాట.
సో ఇవి కూడా వాటి మీద వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పల్లీలు అండి. పల్లీలు కూడా బాగుంటాయి, చాలా బాగుంటాయి ఇవి ఫ్రై చేసి తీసుకుంటే. ఇదే ప్లేస్లో మీరు జీడిపప్పు కూడా తీసుకోవచ్చు. సో ఇవి కూడా బాగా ఫ్రై చేసుకొని తీసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ చిల్లీ అండి. ఇవి కూడా మీ ఆప్షనల్, మీరు కానీ ఆ టేస్ట్ మాత్రం అవి కాంబినేషన్ బాగుంటుంది అనమాట. సో నేనైతే ఇలా ఫ్రై చేసి తీసుకున్నాను. సో ఇవన్నీ తీసుకుని వీటిలో కొంచెం పచ్చికారం యాడ్ చేసుకొని మనం యాడ్ చేసుకుని తింటే తినొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ Subscribe చేసి, Share చేసి, Like చేయండి. Thanks for watching.